కౌశికి సురేష్ని కేసు నుండి కాపాడినందుకు thanks చెప్పడానికి జేడీకి ఫోన్ చేస్తుంది. జగదాత్రి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పండి కౌశికి గారు అని దాత్రి అడుగుతూ ఉండగా అదే JD అని అంటూ మాట క్లియర్గా వినబడట్లేదు అని టీవీ వాల్యూమ్ని తగ్గించబోతూ అనుమానంగా, ఏంటి ఇక్కడ వస్తున్న సౌండే ఫోన్లో JD మాట్లాడుతున్న దగ్గర కూడా వస్తుంది, అంటే JD ఇంట్లోనే ఉందా అని అనుమానపడుతూనే జేడీని లైన్లోనే పెట్టి మాట్లాడుతూ ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది కౌశికి. స్విమ్మింగ్ పూల్ దగ్గర వెనక్కి తిరిగి జేడీలాగా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది జగదాత్రి. చెప్పు JD అని కౌశికి అంటూ ఉండగా, అదే కౌశికి గారు, మేము పోలీసులం, ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంటాం. మీకేదైనా ప్రాబ్లం అయినప్పుడు ఒక్క ఫోన్ చేస్తే చాలు, మిమ్మల్ని కాపాడడానికి మేము సిద్ధంగా ఉంటాం అని JD చెప్తూ ఉండగా వెనకాల నుండి ఫోన్లో మాట్లాడుతున్న దాత్రిని చూస్తూనే అవును అలాగే JD అని ఒప్పుకుంటూ ఇంకా మాట్లాడుతూ దగ్గరికి వస్తూ జేడీయే జగదాత్రి అని కన్ఫర్మ్ చేసుకుని JD అంటూ జగదాత్రి భుజం పైన చెయ్యి వేస్తుంది కౌశికి. జగదాత్రి ఉలిక్కి పడుతుంది. కౌశికి రెడ్ హ్యాండెడ్గా జగదాత్రియే JD అని పట్టుకుంటుంది. ఇప్పుడు జగదాత్రియే JD అని ఒప్పుకుంటుందా లేదంటే ఏ విధంగానైనా తప్పించుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.